Hi, welcome to Latha's ideas and creativity అండి. కాకర చెట్టు అండి, చాలా చక్కగా కాకరకాయలు కాస్తుంది. చాలా ఉన్నాయండి, లోపలంతా కూడా చాలానే ఉన్నాయి చూడండి. ఇవన్నీ హార్వెస్టింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. హాయ్, చూడండి వంకాయలండి, మన చెట్టు వంకాయలు. ఇదిగోండి, చిన్న కుండీలోనే అండి వేస్తున్నాను, చక్కగా బాగా కాసాయి. మొన్న ఈ మధ్య కూడా నేను కోసున్నాను, ఇప్పుడు అవి కూడా చూపిస్తానండి చూడండి. నేను ఎక్కడికి వస్తే అక్కడికేనండి షూట్ చేద్దామని వచ్చానా, అప్పుడు మ్యాక్స్ వాడు వచ్చాడు, చూశారు కదా అట్లా అన్నమాట. ఎక్కడికి వచ్చినా కానీ వాడు నాకు వస్తూ ఉంటాడు పక్కనే. ఇవిగోండి కాకరకాయలు, మన చెట్టు కాసినటువంటి కాకరకాయలు చాలానే వచ్చాయండి. దాదాపు ఒక ముక్కాలు కేజీ ఉన్నట్టున్నాయి, చాలా బాగున్నాయి. కాకరకాయల్లో అయితే చాలా విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. కంపల్సరీ మనం కాకరకాయలను అయితే తినాలి. అవి చేదుగా ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యానికి ఎంతగానో మంచి చేస్తాయి అన్నమాట. అయితే ఇందులో A, B, B two, B six, B five ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విటమిన్స్ ఉన్నాయండి. ఇవి కంటికి చాలా మంచిది. తర్వాత జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తాయి. తర్వాత వచ్చేసి పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. మన బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ మొత్తం బయటకు పంపించడానికి సహాయపడతాయి. తర్వాత కడుపులో ఉండేటువంటి నులి పురుగులండి, ఇవి కూడా చనిపోతాయి. షుగర్ వ్యాధిగ్రస్తులు అయితే కంపల్సరీ తినాలి, అందరూ తినాలి. షుగర్ వ్యాధిగ్రస్తులు జ్యూస్ కూడా చేసుకొని తాగొచ్చు అన్నమాట. తర్వాత రక్తహీనత కూడా పోతుందండి. బ్లడ్ తక్కువ ఉన్నా కూడా ఇవి బ్లడ్ని మెరుగుపరచడానికి ఇవి మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ తినండి. తర్వాత చూడండి, ఇవి వంకాయలండి. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ వంకాయలు మాత్రము ఈరోజు హార్వెస్టింగ్ చేసినవి. ఇవి మాత్రము ఇవి మొన్న చేశానండి, అట్లాగే ఫ్రిడ్జ్లో ఉంచున్నాను. ఇవి మాత్రం ఈరోజు చేశాను. అన్నీ కలిపి కూర చేసుకుందామనే ఉద్దేశంతో అవి అలా ఉంచున్నాను అన్నమాట. చూడండి, మన ఇంట్లో కాసినటువంటివి ఎన్నైనా కూడా అది మనకు చాలా సంతృప్తిగా ఉంటుంది. అందుకు మీకు చూపిస్తున్నాను. తర్వాత మన జామ చెట్టుకి ఒకే ఒక కాయ కాసిందండి చూడండి.
ఈ జామకాయ కూడా కంపల్సరీ అందరం తినాలి. ముఖ్యంగా దీనిలో సి విటమిన్ ఉంటుందండి, డైజెషన్ బాగుంటుంది. ఇప్పుడు కా ఇవి చూడండి వంకాయలు. ఈ వంకాయల్లో కూడా వంకాయలే కదా అనుకుంటాము, కానీ ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. విటమిన్ సి ఉంది పుష్కలంగా, K, B six, B one, తర్వాత వచ్చేసి బి నైన్ ఉంది, మాంగనీసు, మెగ్నీషియము, భాస్వరము, రాగి, potassium and fibre, anti oxidants ఉన్నాయండి. గుండె తీరు బాగా పనిచేయడానికి ఇవి ఉపయోగపడతాయి. బీపీ బాగా నియంత్రిస్తుంది. ఈ కాకరకాయలేమో షుగర్ నియంత్రిస్తుంది, ఇవి వచ్చేసి బీపీ నియంత్రిస్తుందండి. దీంట్లో కార్బోహైడ్రేట్స్ కూడా తక్కువగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి బాగా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. తర్వాత మన పళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి, టీత్, ఎముకలు పటిష్టంగా ఉంటాయి, రక్తం సరఫరా బాగా జరుపుతుంది. తర్వాత వచ్చేసి జీర్ణక్రియ కూడా బాగా మెరుగుపరుస్తుందండి. ఎవరికైనా అరుగుదల లేకపోయినా వంకాయలు తింటే అరుగుదల ఉంటుందని చెప్తున్నారు. తర్వాత అదేవిధంగా కణాలు, మన ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఉంటాయి కదా, అవి కూడా డెవలప్ చెందడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క వంకాయల్లో. అదేవిధంగా కండరాలు బాగా పటిష్టంగా డెవలప్ చెందడానికి ఇవి ఎంతగానో సహాయపడతాయండి. చాలామంది వంకాయ అని చెప్పి తినరు, కాబట్టి అందరూ తినండి. ప్రతిదీ కూడా మనము తినాలి, ప్రతి కూరగాయను మనము టేస్ట్ చేయాలి. ఎందుకంటే వాటి వాటిలో ఉన్న విటమిన్స్ మన బాడీకి కావాలి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరూ ప్రతిదీ తినాలి. ఇది నాకు ఇష్టం లేదు అని అనకూడదు అన్నమాట. కాబట్టి ఈరోజు మన హార్వెస్టింగు కాకరకాయలు అండ్ వంకాయలు, ఒకే ఒక జాంకాయ అండి. ఓకేనండి, ఇంకొక మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్ అండి.